అందరికీ నమస్కారం. శ్రీలత డెవోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. దేవీ నవరాత్రుల్లో ఈరోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. పరమ పవిత్రమైనటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి కథను ఎంతో భక్తి శ్రద్ధలతో విని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలమవుదాం. వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో శ్రీ లక్ష్మీదేవి నమః అని కామెంట్ చేసి చెప్పండి. ఇరువైపులా గజరాజులు సేవిస్తుండగా చతుర్భుజాలతో ఒక హస్తం, అభయముద్రతో రెండు హస్తాలలో కమలాలను ధరించి ఒక హస్తంతో కనకధార కురిపిస్తూ తన చల్లని చూపులతో త్రిలోకాలను కాపాడుతూ అమ్మవారు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారిని గులాబీ రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. నైవేద్యంగా చక్కెర పొంగలి సమర్పిస్తారు. ఎర్ర కమలాలతో పూజ చేస్తారు. ఈరోజు గులాబీ రంగు వర్ణంలోని వస్త్రాలను ధరించి అష్టలక్ష్మి స్తోత్రం, కనకధార స్తోత్రం పారాయణం చేసుకుంటే ఎంతో శుభప్రదం. మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల ఐశ్వర్య ప్రాప్తి, విజయం లభిస్తాయనేది భక్తుల విశ్వాసం. మహాలక్ష్మీదేవి సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని, అష్టలక్ష్ముల సమిష్టి రూపమే మహాలక్ష్మి జగన్మాత. మహాలక్ష్మి స్వరూపంలో దుష్ట రాక్షస సంహారం చేశారు. మూడు శక్తుల్లో ఒకటైన శ్రీ మహాలక్ష్మీదేవి అమితమైన పరాక్రమాన్ని చూపించి హలుడు అనే రాక్షసుడిని, డోలాసురుడు అనే రాక్షసుని వధించారు. శక్తిత్రయంలో మధ్యశక్తి మహాలక్ష్మీదేవి. ఈ అమ్మవారిని ఉపాసిస్తే ఫలితాలు త్వరితంగా కలుగుతాయి. లక్ష్మీదేవికి ఆ పేరు లక్ష్య అనే సంస్కృత పదం నుండి ఉద్భవించింది. సర్వలోకరక్షిణి, సర్వజ్ఞానప్రదాయిని, శక్తి స్వరూపిణి అయిన ఆ జగజ్జనని భక్తితో ఆరాధిస్తే అనుగ్రహిస్తుంది. సిరి సంపదలు, సౌభాగ్యాన్ని అనుగ్రహించే ఆ లక్ష్మీదేవిని సేవిస్తే కోరిన వారికి కొంగు బంగారం అవుతుంది. లక్ష్మీదేవి ఆవిర్భావ కథ. ఒకసారి దేవేంద్రుని రాజ్యమైన అమరావతికి దుర్వాస మహర్షి వచ్చారు. ఇంద్రుని చూసిన దుర్వాసుడు అమరావతి అధిపతికి గౌరవ సూచకంగా తన మెడలో దండ వేస్తాడు. గర్వంతో కళ్ళు మూసుకుపోయిన ఇంద్రుడు దండ ఇచ్చినది ఎవరన్న విషయాన్ని పట్టించుకోకుండా, కనీసం కృతజ్ఞతలు చెప్పకుండా ఆ దండను తన ఏనుగు తొండానికి తగిలిస్తాడు. తొండాన్ని అటూ ఇటూ ఆడిస్తూ ఏనుగు దండను కిందికి విసిరేసి కాళ్ళతో తొక్కుతుంది.
అసలే కోపిష్టి అయిన దుర్వాసుడు ఆ దృశ్యాన్ని చూసి అది తనకు ఎంతో అవమానంగా భావించి కోపోద్రిక్తుడై, ఓ ఇంద్ర, మితిమించిన అహంకారం, గర్వాతిశయాలతో ప్రవర్తించిన నిన్ను ఈ భోగ భాగ్యాలన్నీ వీడిపోతాయి. నీ రాజ్యం నుండి లక్ష్మి వెళ్ళిపోవుగాక అని తలపించాడు. అప్పుడు ఇంద్రుని కళ్ళకు కప్పుకున్న తెరలు తొలగిపోవడంతో దుర్వాసమునిని క్షమించమంటూ వేడుకున్నాడు. అది విన్న దుర్వాసుడు శాపాన్ని అనుభవించక తప్పదని, అయితే విష్ణుమూర్తి కృపతో పూర్వ వైభవాన్ని పొందడం జరుగుతుందని చెప్పాడు. అనంతరం ఇంద్రుడిపై దుర్వాసుని శాపం పనిచేయడం ప్రారంభించింది. దుర్వాస మహర్షి శాపం మూలంగా ఇంద్రలోకంలో ఉన్న ఇంద్రుడి రాజ్యమైన అమరావతిలో క్రమక్రమంగా కష్టాలు మొదలవుతున్నాయి. రాజ్యంలో సుఖశాంతులు కరువై ప్రజలు అష్టకష్టాల పాలవ్వడం స్పష్టంగా కనిపిస్తుంది. అదే సమయంలో బలినాయకత్వంలో రాక్షసులు అమరావతిపై దండెత్తుతున్నారు. ఇంద్రుడిని అతని పరివారంతో పాటు స్వర్గం నుండి తరిమేస్తారు. తప్పనిసరి పరిస్థితిలో ఇంద్రుడు అజ్ఞాతంగా ఉండిపోయి తన గురువు బృహస్పతిని సలహా అడుగుతాడు. అందుకు తగిన పరిష్కారాన్ని బ్రహ్మదేవుడే సూచిస్తాడని చెప్పడంతో ఇంద్రుడు తన పరివారంతో కలిసి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తారు. అందుకు పరిష్కారాన్ని విష్ణుమూర్తే చెబుతాడని బ్రహ్మదేవుడు పలకడంతో అందరూ విష్ణుమూర్తి సన్నిధికి చేరుకొని మొరపెట్టుకుంటారు. రాక్షసుల అరాచకాలు చెప్పుకొని పరిష్కారం సూచించాల్సిందిగా వేడుకుంటాడు. ఇంద్రాది దేవతల మొర ఆలకించిన విష్ణుమూర్తి రాక్షసుల సహాయంతో పాల సముద్రాన్ని చిలికి అందులో నుండి వెలువడిన అమృతాన్ని అందుకుంటే తిరిగి అధికారం దక్కుతుందని, విజయం వరిస్తుందని చెప్పి పంపిస్తాడు. విష్ణుమూర్తి సలహా మేరకు దేవుళ్ళు రాక్షసుల మధ్య జరిగిన క్షీరసాగర మదనం కూడా మరో యుద్ధ సన్నివేశాన్ని తలపించినట్లు పురాణాలు చెబుతున్నాయి. శ్రీహరి సలహా మేరకు దేవతలు రాక్షసులతో కలిసి మందర పర్వతం వాసుకితో పాల సముద్రాన్ని చిలకడం మొదలు పెడతారు. విష్ణుమూర్తి కూర్మావతార రూపంలో మందర పర్వతం మునిగిపోకుండా భరిస్తాడు. అనంతరం పాల సముద్రం నుండి హలాహలం, కామధేనువు, తెల్లని అశ్వం, ఐరావతం, కల్పవృక్షం ఇలా ఎన్నో రకాలైన జీవులు, వస్తువులు వెలువడతాయి. అనంతరం సముద్ర తరంగాల మధ్యలో నుంచి ఓ తామర పువ్వుపై కూర్చున్న ఓ యువతి కళ్ళు చెదిరే అందంతో, అందాల మృదుమధుర రవలులతో, చేతులు కలవ మాలలతో, పచ్చటి ముఖంతో తెల్లటి చీర కట్టుకొని బంగారు రంగుతో మెరిసిపోతూ నల్లటి జుట్టుతో కబరిబంధం నిండా చెంగల్వ పువ్వులు, సంపంగి పువ్వులు, మల్లె పువ్వులు, రాజి పువ్వులు అలంకారం చేసుకొని మెడ నిండా హారాలు వేసుకొని చేతితో ఐశ్వర్యాన్ని కురిపిస్తూ వరద ముద్ర పట్టి అందరికీ అభయం ఇస్తూ శరీరమంతా దగదగ మెరిసిపోతూ ప్రచండమైన మెరుపుతో శుక్రవారం పంచమి నాడు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఆవిర్భవించారు. అమ్మవారి చూపులు ఎంత దిశల వరకు పడ్డాయో అంతవరకు దరిద్రములన్నీ తొలగిపోయి అందరూ ఆనందమును పొందారు. ఇలా లక్ష్మీదేవి జన్మించింది. అమ్మవారిని చూసి బ్రహ్మాది దేవతలు అనేక విధాలుగా స్తోత్రాలు చేశారు. ఈ విధంగా మహాలక్ష్మి ఉద్భవించి శ్రీ మహావిష్ణువును వరించింది. లక్ష్మీదేవి జననంతో ముల్లోకాలకు సుఖశాంతులు తిరిగి వచ్చాయి. దేవతలు అమృతాన్ని సేవించి అమరులయ్యారు. ఇంద్రలోకంలో సిరి సంపదలు మళ్ళీ తిరిగి వచ్చాయి. అప్పటి నుంచి లక్ష్మీదేవిని సంపదలు, శ్రేయస్సు, వైభవానికి ప్రతీకగా కొలుస్తారు. అమ్మవారి ఆవిర్భావానికి సంబంధించి మరొక కథ ప్రచారంలో ఉంది. ఒకసారి లక్ష్మీదేవి విష్ణువు నుండి వేరు కావడం వలన విష్ణువు శక్తిహీనుడయ్యాడు. అప్పుడు బ్రహ్మ అనతిపై భృగు మహర్షి తపస్సు చేయగా లక్ష్మీదేవి భృగు మహర్షి ఖ్యాతిల కుమార్తెగా జన్మించింది. ఆమెను భృగువు విష్ణువుకిచ్చి పెళ్లి చేశారు. భృగు మహర్షి కుమార్తెగా జన్మించినందున లక్ష్మీదేవిని భార్గవి అని కూడా పిలుస్తారు. విన్నారు కదండి ఎంతో పవిత్రమైన శ్రీ మహాలక్ష్మీదేవి కథను. ఈరోజు శుక్రవారం మరియు దేవీ నవరాత్రుల్లో అమ్మవారు ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా అవతరిస్తారు. కాబట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మీదేవి కథను ఎవరైతే వింటారో వారికి ఆ తల్లి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో శ్రీ లక్ష్మీదేవి నమః అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మేము ముందుంటాను. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.